జగన్ ఎదెళ్ళ పాలనలో ప్రజలకు నరకం: నారా లోకేష్. ఏ సీఎం అయినా తమ పరిపాలన అభివృద్ధి కార్యక్రమంతో ప్రారంభిస్తామని, కానీ జగన్ మాత్రం విధ్వంసంతో మొదలు పెట్టారని నారా లోకేష్ ను విమర్శించారు.
వ్యవసాయ రంగంతో మేము ఆనాడు మొదలు పెట్టామండి పాలసీ ఫ్రేమ్వర్క్. అది కింద వరకు ఇంకా అన్ని ప్రాంతాలకి రాలా. రాయలసీమలో ఈరోజు అరటి ఈ స్థాయికి వచ్చిందంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. అరటి రైతులు చాలా బాగుపడ్డారు. నేను రాయలసీమ ప్రాంతం మొత్తం నడిచిన తర్వాత నాకు ఒక క్లారిటీ వచ్చింది, మామిడి పెద్ద ఎత్తున మనం ప్రమోట్ చేయొచ్చు. కానీ మామిడి కేవలం మన వెరైటీస్ కాదు, ప్రపంచానికి కావాల్సిన వెరైటీస్ మనం వేయాలి. మన ఆలోచన ఎప్పుడైనా మన వెరైటీస్ మనకు ఉంటాయి, మన వెరైటీస్ వేద్దామని. దాంతోపాటు ఇతర దేశాలకి ఏం వెరైటీస్ కావాలో అది ఎంచుకుని అది వేయాలి. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి we have to take. ఇప్పుడు డేట్ ఉంది, ఖర్జూరకాయ, హ్యూజ్ పొటెన్షియల్. నేను పాదయాత్రలో అనేక పొలాల్లో చూసా, కానీ మొక్క చాలా ఖరీదైంది. సో అది government should create a research station. So అట్లా కొన్ని ప్రాంతాల్లో కొన్ని థ్రస్ట్ ఏరియాస్, ఓకే ఇక్కడ మామిడి హబ్ చేద్దాం, ఇక్కడ ఖర్జూరకాయ చేద్దాం, ఇట్లా చేసి we need to create the entire ecosystem. అంటే పరిశ్రమలు తీసుకురావాలి, ప్రైమరీ ప్రాసెసింగ్, రీసెర్చ్ స్టేషన్స్ తీసుకురావాలి, పీరియాడిక్ సాయిల్ టెస్టింగ్ చేయించుకోవాలి, ఇరిగేషన్ పకడ్బందీగా చేయాలి. ఇదంతా ఇంక్లూజివ్గా చేస్తేనే సక్సెస్ వస్తుంది. And that is something we want to do in agriculture. We have to do it very systematically, very inclusive. ఉభయ గోదావరి జిల్లాకు వచ్చి గల పామ్ ఆయిల్ is big, కానీ పామ్ ఆయిల్ రైతులు కూడా ఒక సంక్షోభంలో ఉన్నారు ఈరోజు. బట్ ఇంకో పక్కన మనం పామ్ ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. సో సపోర్ట్స్ మన అంటే కేంద్రంలో regulations are not correct. So inflation వచ్చే గల ఇంపోర్ట్ డ్యూటీ విపరీతంగా తగ్గించేస్తున్నాం. బట్ ఇన్ఫ్లేషన్ కంట్రోల్కి వచ్చే గల we are not able to increase import duty. దానివల్ల డొమెస్టిక్ పామ్ ఆయిల్ ప్రొడక్షన్ దెబ్బతింటుంది. సో అన్నతో నేను మాట్లాడతాను, we'll have to work with commerce ministry to create a automated sort of a slab system. So inflation పెడితే of course inflation should be in control, but at same time domestic రైతుల్ని కాపాడుకోవాలి. సో అట్లా ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క థ్రస్ట్ ఏరియా, ఫోకస్ ఏరియా ఇవ్వాలి, ఇచ్చి we'll take it up quite seriously in agriculture.
Alluri జిల్లా బచ్చింత వద్ద భారీ గంజాయి పట్టివేత. 26,60,000 రూపాయలు విలువ చేసే 17 బస్తాలలో 532 కేజీల గంజాయి పట్టుకున్న కొయ్యూరు పోలీసులు. ముగ్గురు అరెస్టు, ఒకరు పరారు.
తర్వాత మన గిరిజన యువత కానీ మన దగ్గర యువతకు కానీ ఒకటి చెప్పడం ఏంటంటే, ఇప్పుడు ఎలక్షన్స్ పరంగా మనము ఇంకా ఎక్కువ ఎన్ఫోర్స్మెంట్ రిలేటెడ్ వర్క్ పెరుగుతుంది, ఎక్కువ టీమ్స్ తిరుగుతాయి, ఇంకా ఎక్కువ మనము పోలీస్ ఫోర్స్ ఈ గాంజా గురించి దాని గురించి వెతుకులాట పెరుగుతాడు. ఖచ్చితంగా పట్టుబడడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. మనకి ఇంతకు ముందు మన ఏరియాలో చూసుకుంటే ఆపరేషన్ పరివర్తనలో భాగంగా ఈ గాంజా కల్టివేషన్ అనేది చాలా తగ్గింది. ఇప్పుడు చాలా వరకు మనకి వచ్చే గాంజా ఒడిస్సా ప్రాంతం నుంచి రకరకాల మార్గాలు, మోస్ట్లీ వెహికల్స్ కూడా కాకుండా ఈ నడకదారిన వాడడం, నడకదారిని కొంచెం వరకు రోడ్డు వరకు తీసుకెళ్ళి ఆ పైనుంచి వెహికల్స్ వాడడం ఇట్లాంటివి చేస్తున్నారు. గతంతో పోల్చుకుంటే ఈ రవాణా కొంచెం పెరిగింది. మన దగ్గర కల్టివేషన్ పోవడంతో ఇప్పుడు ఒడిస్సాలో కల్టివేషన్ ఉండడం వల్ల ఒడిస్సా నుంచి సరుకు తీసుకురావడానికి పాత గంజా వ్యాపారులు వీళ్ళు ట్రై చేస్తున్నారు. ఈ గంజా వ్యాపారులు వీళ్ళకి డబ్బు ఆఫర్ చేయడము లోకల్ యువతతోటి, ఆ గాంజా మీద సులభంగా డబ్బు వస్తుందని ఆశపడి మన ప్రాంత గిరిజనులు కూడా దానికి బానిస అవుతున్నారు. ఒక కొద్దో గొప్ప త్వరగా డబ్బు వస్తుందన్న కారణంతో ఇట్లాంటి వాటిల్లోకి వెళ్తే 6 నెలలు, 6 నెలల కంటే తర్వాత ఒక సంవత్సరం వరకు జైల్లో ఉండిపోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ డబ్బు ఆశపడి ఈ యువత అనేవాళ్ళు ఈ గాంజాకి పైలట్లుగా వెళ్ళడము, గంజా తరలించడంలోనూ పార్టిసిపేట్ చేయొద్దు. ఇలా పార్టిసిపేట్ చేసిన తర్వాత మీరు ఖచ్చితంగా జైలుకి వెళ్తారు. మీరు ఒక 10,000 సంపాదిస్తే 1 లక్ష పోగొట్టుకుంటారు. కాబట్టి ఈ ఎలక్షన్స్ కూడా దృష్టిలో పెట్టుకొని ఇంకా ఎక్కువ దాడులు జరుగుతాయి. కాబట్టి దయచేసి ఈ గాంజాకి మన లోకల్ యువత దూరంగా ఉండాలి అని చెప్పి మనం విజ్ఞప్తి చేస్తున్నాము. అదే ఒక మంచి ఎన్డిపిఎస్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. వీళ్ళతో పాటు ఒక 17 బస్తాల్లో ఒక 532 కిలోలు గాంజా సీజ్ చేయడం జరిగింది. దీని 532 కిలోలు.
500 500
ఇది ఒక 26,60,000 వరకు మార్కెట్లో దీని వాల్యూ ఉండి ఉండొచ్చు.
ఎంత సార్? 26.
టోటల్ 26,60,000.
26 లక్షలు.
టోటల్ నలుగురు అక్యూజ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ నలుగురు అక్యూజ్లో కూడా ఒక ముగ్గురిని పట్టుకున్నారు, ఒకరు అబ్స్కాండింగ్ ఉన్నారు. వాళ్ళ పేరు డీటెయిల్స్ కూడా మీకు ప్రెస్ నోట్లు ఇస్తాను. వీళ్ళందరూ ఈ బచ్చింత గ్రామం దగ్గర ఈ ఒడిస్సా నేరేడుపల్లి అక్కడి నుంచి ఈ సరుకు కొనుగోలు చేసి మన పోలీసులు తరోగా వెహికల్ చెకింగ్స్ చేస్తున్నారు. మల్టిపుల్ ఏరియాస్లో వెహికల్ చెకింగ్ ఉండబట్టి ఈ వెహికల్స్ని కంప్లీట్గా వదిలేసి నడకదారిన గుర్రాల ద్వారా కొంత దూరం మోసుకొచ్చి ఈ బచ్చిత్త గ్రామానికి చేర్చుకొని అక్కడ పొదల్లో కొన్ని దాచుకొని ఎవరెవరైతే అవసరం నిమిత్తం వాళ్ళ దగ్గరికి బయట నుంచి తమిళనాడు ఇంకా ఇతర ప్రాంతాల నుంచి వస్తారో వాళ్ళకి వీళ్ళు లూజ్గా అమ్మడం జరుగుతుంది. దీనికి సంబంధించిన సమాచారం మన సిఐ గారికి, ఎస్ఐ గారికి రావడంతో వాళ్ళు రైడ్ చేసి పట్టుకున్నారు.
దీంట్లో ఆల్రెడీ ముగ్గురు మనకి అరెస్ట్ అవ్వడం జరిగింది. ఇంకా ఈ బచ్చింత అనే గ్రామం మనకి ఈ డౌనూరు పంచాయతీలో మన నర్సీపట్నం వీధికి బార్డర్లోకి వస్తుంది.
విశాఖ ఎంపీ ఎంవివి సత్యనారాయణ నగరంలో 500 కోట్ల విలువైన క్రైస్తవ భూములను ఆక్రమించినట్లు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ ఆరోపించారు.
పాలొద్దు, కానీ మన విశాఖ సత్తా, మన ఆంధ్రుల సత్తా, మన తెలంగాణ సత్తా, మన 15 కోట్ల తెలుగు సత్తా. ఆంధ్రప్రదేశ్లో 6 కోట్లు, తెలంగాణలో 4 కోట్లు, ప్రపంచ దేశ విదేశాల్లో ఉన్న 5 కోట్లు. ఎన్టీ రామారావు సత్తా ఇందిరాగాంధీకి ఎలా చూపించారో 200 దేశాల్లో చూపించొచ్చాను. మన తెలుగు సత్తా ఈ గుజరాతీలకు చూపించాలంటే విశాఖపట్నంలో నన్ను ఎంపీగా గెలిపించుకోండి. ఆంధ్రప్రదేశ్లో మన ప్రజాశాంతి పార్టీని కనీసం 100 ఎమ్మెల్యేలను గెలిపించాలి. కనీసం లేదంటే కేజ్రీవాల్కి 32 ఇచ్చినట్టు ఆ 32 ఇవ్వండి 175లో. ముద్రగడ పద్మనాభం రా అన్న, పవన్తో కలుస్తానన్నాడు. అప్పుడే చెప్పాను, ఇంటికి వెళ్ళాను. ఇప్పుడు కనుక సత్యం చెప్తున్నాను, నేను పవన్తో కలుస్తానని. నేను పవన్ చంద్రబాబు బీజేపీతో లేదు సార్, మన కాపు బిడ్డ అమ్ముడు పోడి సార్ అన్నాడు. ఆయనేమో పవనేమో ఎవరికి అమ్ముడు పోయారో మీకు తెలుసు, ముద్రగడేమో ఎవరికి అమ్ముడు. ఇలా కాపు నాయకులు, ఇలా వీరులు శూరులు. ఏయ్, ఒకడే ఒక వీరుడు, ఒకడే ఒక శూరుడు, ఒకడే ఒక రియల్ ప్రపంచ హీరో. మీకు హీరో కావాలా, యాక్టర్స్ కావాలా? ప్రపంచాన్ని ఒడికించినోడు కావాలా? 5 లక్షల కోట్లు దానం చేసినోడు కావాలా? కన్నీరు తుడిచేవాడు కావాలా? 700 కంపెనీలు తెచ్చినోడు కావాలా? విశాఖపట్నాన్ని బెస్ట్ సిటీ ఆఫ్ the వరల్డ్గా చేసినోడు కావాలా? లేదా ఆ రెండు కుటుంబ పాలన కావాలి? ఇక్కడ భరత్ను పెడుతున్నారు ఆ టీడీపీ వాళ్ళు. వాళ్ళ తాత ఎంపీ కదండి. తమ్ముడు భరత్, నువ్వు నిలబడొద్దు, నా పంచులు తట్టుకోలేవు, నేను ఇంక స్టార్ట్ చేయలేదు. మీ తాతే ఏమి చేయలేకపోయాడు, నువ్వేం చేస్తావు ఇక్కడ? నువ్వు బాలకృష్ణ అల్లుడు వాడు. మొన్నటి వరకు బాలకృష్ణ ఎవడో తెలియదు, 2012-19 వరకు. మొన్న నేను ఫ్యూనరల్కి వెళ్తే ఎంతో గౌరవంగా విజయసాయిరెడ్డి బాలకృష్ణ నన్ను రిసీవ్ చేసుకున్నా. మీ మీద నెగిటివ్ చెప్పను, కానీ నాకు ఈ ఒక్క అవకాశం ఇచ్చేసాయి తమ్ముడు. నీకు రాజ్యసభ కావాలంటే అమిత్ షాతో చెప్పి నీకు ఇప్పిస్తా, 13 పార్టీలతో చెప్పి. నాకు వ్యతిరేకంగా నువ్వు పోటీ చేయొద్దు భరత్ తమ్ముడు. జేడీ లక్ష్మీనారాయణ మాదిరిగా తీసుకో.
మంచి రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ గారిని మాదిరిగా తీసుకో. ఆయన ఎందుకు పోటీ చేయట్లేదు? ఏప్రిల్ 26 మీడియాలో మన ఫంక్షన్.
ఎన్నికల సంఘం వైసీపీకి ఫ్యాన్ గుర్తు రద్దు చేసి గొడ్డలి గుర్తు కేటాయించాలి అని నాగుల్ మీరా అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీకి ఫ్యాన్ గుర్తు రద్దు చేసి గొడ్డలి గుర్తు ఇవ్వాలి అని అన్నారు.
చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే తప్ప మా చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం లేదు. ఈ 10 లక్షల కోట్లు అప్పు చేసిన ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే అది చంద్రబాబు నాయుడు గారు తప్ప ఎవడికి సాధ్యం కాదు. ఈ రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ దేశంలో 29 రాష్ట్రాలుంటే ఏ 5వ 6వ స్థానంలో ఉండేటువంటి నేపథ్యంలో ఈరోజు ఏ స్థానంలో ఉంది? ఏ స్థానంలో ముందుందంటే అరాచకాల్లో ముందుంది, హత్యల్లో ముందుంది, దౌర్జన్యాల్లో ముందుంది, దోపిడీలో ముందుంది. నిర్దాక్షిణ్యంగా వాళ్ళకు ఎదురు మాట్లాడినటువంటి వ్యక్తుల్ని చంపటంలో ముందుంది. దాచేపల్లిలో ఒక ముస్లిం సోదరుడి మీద గొడ్డళ్లతో దాడి చేస్తూ ఉంటే ఆయన అల్లా అల్లా అని అరుస్తున్నా కూడా నిర్దాక్షిణ్యంగా చంపటం అనేది ఇది ప్రజలు చూస్తూ ఊరుకుంటున్నారు అనేటువంటి అభిప్రాయంలో జగన్ రెడ్డి ఉన్నాడు. కానీ చూస్తున్నారు, రేపు జరిగేటువంటి కేవలం 45 రోజుల్లో జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మాత్రం నువ్వు why not 175 అంటున్నావు కదా, నీకొచ్చే రిజల్ట్ చూసి నువ్వు మూర్చి వచ్చేస్తుంది నీకు. ప్రజలు ఏకపక్షంగా ఉన్నారు ఈ రోజున, ఏ వర్గం సంతోషంగా లేదు. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ బిడ్డలు మాత్రం చాలా కోపంగా ఉన్నారు. ఎంత కోపంగా ఉన్నారంటే, అయా ఎప్పుడు అసలు ఎలక్షన్ డేట్ వస్తే ఎలక్షన్ రోజు ఓటేసి నేను చంద్రబాబు నాయుడు గారికి ఓటేసానని సంతోషపడటం సహజమైనటువంటి విషయం. ఎలక్షన్ డేట్ రాగానే సంతోషపడతా ఉన్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, అమ్మయ్య జగన్ ముఖ్యమంత్రిగా తొలగిపోయాడు. ఈ రోజున నువ్వు ప్రభుత్వం డబ్బులతోటి నీకు 2 హెలికాప్టర్లు కావాలి, నువ్వు బయటికి రావాలంటే చెట్లు నరికేయాలి, జనం చూడకుండా పరదాలు కట్టాలనేటువంటి నేపథ్యంలో రాష్ట్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా ఈ రకమైనటువంటి పద్ధతి వ్యవహరించలేదు. గతంలో 30 ఏళ్ళ నా రాజకీయ అనుభవంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు మారారు. కానీ మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ బిడ్డలు దాదాపు 600 మందిని చంపినటువంటి ఏకైక ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వమే. కాబట్టి నేను ఒక బలహీన వర్గాల బిడ్డగా నేను అందరిని అప్పీల్ చేస్తా ఉన్నాను, ఇకనైనా ఈ మాయ మాటలు మానండి, ఈ మాయ మాటలు నమ్మకండి. మనకు ద్రోహం చేయటానికి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పి మనకు మాటలు చెప్తా ఉన్నాడు. తన సామాజిక వర్గానికి చేతల్లో చేస్తా ఉన్నాడు. మనకు ఆయన ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే గొడ్డలి, దాడులు, దౌర్జన్యాలు, మానభంగాలు, హత్యలు, ఈ రకమైనటువంటి పద్ధతుల్లో నేను అడుగుతా ఉన్నాను జగన్ రెడ్డి, ఈరోజు మా ఎస్సీ కార్పొరేషన్ నుంచి కానీ, మా బీసీ కార్పొరేషన్ నుంచి కానీ, మా మైనారిటీ కార్పొరేషన్ నుంచి కానీ, మా ఎస్టీ కార్పొరేషన్ నుంచి కానీ, మా బలహీన వర్గాల అణగారిన బిడ్డల ఆర్థిక చేయూత కోసం పెట్టినటువంటి కార్పొరేషన్ నిర్వీర్యం చేశావు నువ్వు, నిర్వీర్యం చేశావు. మా బిడ్డలు సొంతంగా బ్రతకటానికి లేదు, మా కాళ్ళ మీద మేము బ్రతకటానికి లేదు. ఈ రకమైన దుర్మార్గ పాలన చేస్తూ నువ్వు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా ఎస్సీలు మైనారిటీలు అనేటువంటి పదాన్ని మానుకో.
నిన్నగాక మొన్న జగన్ రెడ్డికి ఆయన కుటుంబానికి భద్రత పెంచాలంటూ స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ ను ఏర్పాటు చేయడమే కాకుండా ప్రజాధనంతో 2 హెలికాప్టర్లను పెట్టాలన్న డీజీపీ ఇప్పుడు జగన్ ను బస్సు యాత్రకు ఎలా అనుమతిస్తున్నారు? ఈ యాత్రలో జగన్ కోసం కట్టే పరదాలు, బారికేడ్లు, చెట్ల నరికివేతలు ఖర్చు ఎవరిది? స్పష్టత కావాలి. టీడీపీ సీనియర్ నేత ఆనం వెంకటరమణారెడ్డి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం half ticket Jaganmohan Reddy bus ticket, bus యాత్ర గురించి, హాఫ్ టికెట్ హాఫ్ టికెట్ అని చెప్పి అలవాటు అయిపోయింది. బస్ టికెట్, బస్ యాత్ర, బస్సుకి టికెట్ కొనుక్కొని ఎక్కబోయే జగన్మోహన్ రెడ్డి బస్ యాత్రని తెలుగుదేశం పార్టీ స్వాగతిస్తుంది. ఐదేళ్లలో మొట్టమొదటిసారి జనాల్లోకి వస్తున్న జగన్మోహన్ రెడ్డిని తెలుగుదేశం పార్టీ స్వాగతిస్తుంది. గత 5 ఏళ్లుగా ఏ రోజు కూడా జనాల్లో రాని, జనాల్లో తిరగని, ఈరోజు ఎలక్షన్స్ రాగానే బస్సు యాత్ర గుర్తొచ్చింది. ప్రజల్లోకి వస్తున్న జగన్మోహన్ రెడ్డికి సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. ఆయన బస్సులో వచ్చినా హెలికాప్టర్లో వచ్చినా మాకేం పెద్ద ఫరక్ పడదు, మాకేం పెద్ద తేడా లేదు. కానీ మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. మీకు అందరికీ తెలుసు ఏమని, 3 నెలల ముందర డీజీపీ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఇంటెలిజెన్స్. ఏమని? జగన్మోహన్ రెడ్డి కుటుంబం మీద, జగన్మోహన్ రెడ్డి కుటుంబం మీద సెక్యూరిటీ ప్రాబ్లం ఉంది, సెక్యూరిటీ ప్రాబ్లం ఉంది, అతని మీద థ్రెట్ ఉంది కాబట్టి థ్రెట్ అతని చుట్టూ ఉండే పోలీసు బలగాల్ని పెంచుతున్నాం, ఎస్పీజీ లాంటి సెక్యూరిటీని పెంచుతున్నాం. వైఎస్ కుటుంబానికి ప్రపంచంలో ఎక్కడున్నా సరే వాళ్ళకి ఆంధ్ర రాష్ట్ర పోలీసు వాళ్ళకి భద్రత కల్పించాలి. ఎందుకంటే కుక్కలు పిల్లులు పందుల నుంచి వాళ్ళకి విపరీతమైన థ్రెట్ ఉంది జగన్మోహన్ రెడ్డికి అనే ఒక అసెస్మెంట్తో, ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇచ్చిన అసెస్మెంట్తో, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఇచ్చిన నోటుతో ఈ పందులు కుక్కలు పిల్లుల దగ్గర నుంచి అతనికి విపరీతంగా సెక్యూరిటీ ఉంది కాబట్టి 2 హెలికాప్టర్లు ఒక్కటి సరిపోదు, 2 హెలికాప్టర్లు కావాలా అని అన్నారు. సరే, మోడీ గారు 3 హెలికాప్టర్లో వస్తారు కాబట్టి నేనేమి తక్కువ, నాకు ఏమి తక్కువ, మోడీ కన్నా నేను పెద్దోడిని అనే టైప్లో ఆయన 2 హెలికాప్టర్లు తెప్పించుకున్నాడు. ఓకే, దానికి కూడా మేమేం అంటంలే. ఈరోజు ఈ బస్సు యాత్ర డీజీపీ గారు ఎలా ఒప్పుకుంటున్నారు? Simple point. ఈరోజు మొన్న వరకు ఉన్న సెక్యూరిటీ ఇష్యూస్, మొన్న వరకు సెక్యూరిటీ ఆయన మీద, ఆయన జీవితం మీద ఒక థ్రెట్ ఉంది, ఆయన జీవితానికే ముప్పు ఉంది, పెను ముప్పు ఉందని చెప్పిన డీజీపీ గారు ఈరోజు ఏ విధంగా ఆయన్ని బస్సులో పోనిస్తారు అని మేము అడుగుతున్నాం. ఏమి ఇప్పుడు థ్రెట్ లేదా అని అడుగుతున్నాం. థ్రెట్ ఉందా లేదా? లేదు. పోలీస్ వర్గాలు, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటు, డీజీపీ వాళ్ళు అబద్ధాలు చెప్పారా? ఎందుకు చెప్పాల్సి వచ్చింది? ఇప్పుడు నేను అడుగుతున్నా, ఎక్కడికి పోయినా హెలికాప్టర్లో పోయాడు. ఏ మీటింగ్కి, ఏ ఊరికి 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లకు కూడా ఆయన ఏ రోజు కూడా వెహికల్ ఎక్కల, ఆయన హెలికాప్టర్లో పోయాడు, హెలికాప్టర్లో వచ్చాడు. గవర్నమెంట్ ఖర్చు, ఇబ్బందిలా. ఈ హెలికాప్టర్ నుంచి మీటింగ్ దగ్గరికి పోయేదానికి బ్యారికేడ్లు కట్టారు, చెట్లు కొట్టేశారు, పరదాలు కట్టారు, ఎవరికి కనిపించకుండా, అంటే కుక్కలు పిల్లులు రాకుండా పరదాలు గిరదాలు కట్టి తీసుకోపోయారు. ఈరోజు బస్సు యాత్రలో ఆయన చేయబోయే బస్సు యాత్ర ఆల్మోస్ట్ ఒక 2000, 1500, 2000 కిలోమీటర్లు ఉంటుంది. ఈ 2000 కిలోమీటర్లకి బ్యారికేడ్లు ఖర్చు ఎవరిది? మొత్తం బ్యారికేడ్లు కట్టాలా? ఎందుకంటే సెక్యూరిటీ ప్రాబ్లం. పరదాలు కట్టాలి. ఈ 2000 కిలోమీటర్లో ఒక్క చెట్టు కూడా ఉండకూడదు, ఎందుకంటే సెక్యూరిటీ ప్రాబ్లం, చెట్లన్నీ కొట్టియాలి. సో హైవేలో ఒక చెట్టు కూడా ఉండదు. ఆయన హైవే ఎక్కడెక్కతాడో అక్కడ చెట్టు ఉండదు. ఊర్లో ఎక్కడ పోతాడో, ఏ పల్లెకి పోతాడో, ఏ టౌన్కి పోతాడో అక్కడ ఒక చెట్టు ఉండకూడదు, బ్యారికేడ్లు కట్టాలి. ఈ ఖర్చు ఇప్పుడు ఎవరు భరిస్తారు? ఈ ఖర్చు ఎవరు భరిస్తారు? గవర్నమెంట్, ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర ఏపీ గవర్నమెంట్ ఈ ఖర్చు భరిస్తుందా, వైసీపీ పార్టీ భరిస్తుందా అనే పాయింట్ క్లారిటీ ఇవ్వాలి.
ఈ 2000 కిలోమీటర్లు, ఈ 2000 కిలోమీటర్ల ఖర్చు బ్యారికేడ్ల నుంచి, పరదాల కాడి నుంచి, ఆ చెట్లు కొట్టేయడం ఖర్చు ఎవరు భరిస్తారనేది క్లారిటీ ఇవ్వాలి. ఎలక్షన్ కమిషన్ కూడా దీని మీద క్లారిటీ ఇవ్వాలి. ఈ సెక్యూరిటీ ఇష్యూస్ మీద ఎవరు ఖర్చు పెడతారనే విషయము. అదే కాకుండా ఈరోజు
పవన్ రాజకీయ అజ్ఞాని. పిఠాపురంలో గెలుపుపై పవన్ కళ్యాణ్ వి దింపుడు కళ్ళెం ఆశలు. నియోజకవర్గంలో సీఎం వైఎస్ జగన్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి వల్ల అన్ని వర్గాల ప్రజల మద్దతు నాకే ఉంది. పిఠాపురం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వంగా గీత.
సమాన. సో దురదృష్టవశాత్తు ఆవిడ ఉన్నారు. భవిష్యత్తులో ఆవిడ వైసీపీని వీడి జనసేనలోకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కాకినాడ పార్లమెంటు కూడా మనదే. ఎందుకు కాకినాడ, పిఠాపురం చాలా కీలకమైనవి భారతదేశానికంటే, మొట్టమొదటి కాంగ్రెస్ ప్లీనరీ పిఠాపురంలో జరిగింది. అలాగే చిన్న రాష్ట్రాలు విడిపోవాలన్న ఆలోచన కూడా మనకి కాకినాడలోనే మొదలైంది. సో కాకినాడ చాలా కీలకమైంది అన్ని మార్పులకి. మీ అందరూ విభిన్నమైన కులాల నుంచి వచ్చారు. నేను ఒక్క కులానికి పరిమితం అయిపోయే వ్యక్తిని కాదు. నా కులానికి నేను సంపూర్ణంగా గౌరవిస్తాను. అన్ని కులాలకి ఎంత గౌరవిస్తానో నా కులానికి కూడా అంతే గౌరవిస్తాను. కానీ కులం కోసం మిగతా కులాలతో గొడవ పెట్టేసి మీరంతా వేరు మేమంతా వేరు అని చెప్పి ఒంటరి అయిపోయి ఎవరికి కాకుండా పోవడం నాకు ఇష్టం లేదు. నాకు అది నేను పుట్టిన కులానికి కూడా మంచిది కాదు.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా వంగా గీత అనే నన్ను ప్రకటించడం జరిగింది. గౌరవ రాష్ట్ర వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థిగా నన్ను ప్రకటించారు. మరి మా నాయకులు, మా కార్యకర్తలు బూత్ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో వివిధ పార్టీ హోదాల్లో ఉన్న వారందరూ, ప్రభుత్వ హోదాల్లో ఉన్న వారందరూ, అందరి సహకారంతో, మరి ఈ రోజు పెద్దల సహకారంతో ఎప్పుడూ సెంటిమెంట్ గా, ఎప్పుడు సాంప్రదాయంగా మాకు చిత్రాడ మహాలక్ష్మి అమ్మవారి ఆలయం దగ్గర నుంచి ప్రచారం ప్రారంభించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఆ విధంగా ఈ రోజు మా నాయకులు, మా శ్రేయోభిలాషులు, పెద్దలు, కుటుంబ సభ్యులు అందరి ఒక్క సూచన సలహాలతో ఈ రోజు అమ్మవారిని దర్శించుకొని ఈ రోజు ఇక్కడి నుంచి మరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నేను ప్రచారం ప్రారంభించడం జరుగుతుంది. తప్పకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ యొక్క రాష్ట్ర పరిపాలన ఏ విధంగా 2019లో మరి మాట ఇవ్వటం జరిగిందో, ఇచ్చిన మాట ప్రకారం మరి అమలు చేస్తూ అన్ని కూడా పూర్తి ఎజెండాని, పూర్తి మేనిఫెస్టోని అమలు చేస్తూ అందరికీ ఒక మంచి పరిపాలన అందించడం జరిగింది. కాబట్టి మరి ఈ రోజు తప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్రంలో మళ్లీ విజయం సాధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మరి ప్రమాణ స్వీకారం చేయబోతారు. అదే విధంగా పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా, పిఠాపురం నియోజకవర్గంలో అందరూ కూడా గతంలో మరి ఎమ్మెల్యేగా అదే విధంగా వివిధ హోదాల్లో నియోజకవర్గ ప్రజలతో సత్సంబంధాలు ఉన్నాయి, అనుబంధం ఉంది. అదే విధంగా అనేక కార్యక్రమాలు ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం, నియోజకవర్గ ప్రతిష్టను పెంచడం కోసం మరి నేను కూడా అనేక కార్యక్రమాలు చేశాను. వారి ఇంటి బిడ్డగా, వారి ఆడపడుచుగా అందరూ కూడా మరి నన్ను యాక్సెప్ట్ చేస్తారు. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కూడా నన్ను వారి యొక్క సొంత బిడ్డగా, సొంత మనిషిగా, ఒక కుటుంబ సభ్యురాలుగా నన్ను భావిస్తారు. కాబట్టి తప్పకుండా ఈ ఎన్నికల్లో నాకు విజయం చేకూర్చడానికి అందరూ కూడా సహకరిస్తారు. ప్రజా మద్దతుతో మరి వైఎస్ఆర్సీపీ పార్టీ విజయం సాధిస్తుంది, వంగా గీత కూడా విజయం సాధిస్తుంది. ఆ నమ్మకం మాకు ఉంది. మా కార్యకర్తలు, నాయకుల సహకారంతో మేము ముందుకు వెళ్తాం. ఆ మహాలక్ష్మి అమ్మ ఆశీర్వాదంతో మరి తప్పకుండా.